రే జింకరా జింకరా, అరే అరే రోడ్డు మీద ఉందిరా. అరే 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 మళ్ళీ దూకిందిరా. అబ్బా అబ్బా సూపర్ వచ్చింది. పోయింది పోయింది, అదిగో అక్కడికి పోయింది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ముప్పై ఐదు.
ముప్పై సంవత్సరాలేనా? మీ పూరి
బయటికి ఎప్పుడో ఒకసారి వెళ్ళొస్తారు మీరు సిటీకి.
బయటికి వారానికి ఒకసారి వెళ్తాం.
కనిపించిందా మీకు అసలు?
ఎందుకు కనిపించవు? మస్తు కనిపిస్తాయి.
కనిపిస్తూనే ఉంటాయి ఇంకా, కానీ ఏడా ఉంటారు ఆయన. బొట్టు పెట్టావక్క, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఆ పెట్టాను. బాగుంది.
అంటే
ఒళ్ళంతా పులకరించింది బాగా నాకు కూడా.
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసా? Srisailam లో ఉన్నాం. ఈ రోజు వీడియో వచ్చేసరికి Srisailam లో బాగా దట్టమైన అడవి ప్రాంతంలో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చాలా మంది భక్తులు Srisailam వచ్చిన వాళ్ళందరూ ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని చాలా మంది అనుకుంటారు. కానీ ఎక్కువ మంది వెళ్ళలేరు. ఎందుకంటే అక్కడ రోజుకి వచ్చేది నూట ఇరవై టికెట్లు మాత్రమే. ఆ నూట ఇరవై మందిలో మనం కూడా ఇద్దరం అయితే ఇప్పుడు వెళ్తున్నాం ఈ రోజు. అయితే ఫ్రెండ్స్, ఈ జర్నీ ఉంటుంది మామూలుగా ఉండదు. మొత్తం అడవిలోనే ఇరవై కిలోమీటర్లు. అసలు రోడ్డు అయితే అసలు ఏ మాత్రం బాగోదు. మొత్తం కూడా ఒక మట్టి రోడ్డు. ఇదిగోండి, ఇలాగా రాళ్ళు రాళ్ళు కొండలు గుట్టలు దాటుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి మనకి దగ్గర దగ్గర ఒకటిన్నర గంట లేదంటే రెండు గంటలు పట్టిద్ది. అమ్మవారి దగ్గరికి టికెట్ వచ్చేసరికి ఒక పర్సన్ కి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటారు. మేము ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి రెండు వేలు అయితే ఛార్జ్ చేశారు. టికెట్ ఎలా తీసుకోవాలి, ఏ టైంలో అక్కడికి వెళ్ళాలి, జర్నీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, మొత్తం కూడా వీడియోలోకి వెళ్తాం, మాట్లాడుకుందాం మనం. ఓకే, ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఆ కనిపించేదే శ్రీశైల శిఖరం. శిఖరానికి ఆపోజిట్ లోనే మనకి నెక్కంటి జంగిల్ రైడ్ అనే ఒక ఆఫీస్ ఉంటుంది. రోడ్డు పక్కనే ఉంటుంది. చూసారా? చాలా వరకు అందరు చూసే ఉంటారు కానీ గుర్తుపట్టి ఉండరు. అదిగోండి నేమ్ ఉంటుంది చూడండి, నెక్కంటి అంటే అమ్మవారు ఉన్న ఊరి పేరు, ఆ చిన్న విలేజ్ పేరు, ట్రైబల్ విలేజ్ పేరు నెక్కంటి. మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది. మెయిన్ Srisailam లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక టోల్ గేట్ వస్తుంది కదా, ఆ టోల్ గేట్ కి పక్కనే ఉంటుంది ఆఫీసు. అప్పుడే చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉంది. మనం రేపు వెళ్ళడానికి ఈ రోజే టికెట్ తీసుకుంటున్నాం. వీళ్ళందరూ రేపు వెళ్ళే వాళ్ళు. ఇప్పుడు మనం కూడా టికెట్ తీసుకోవడానికి వచ్చాం. అదిగోండి గోపి ఆ చివరి నిలబడ్డాడు టికెట్ల కోసం. నేనేం వీడియో తీస్తున్నా. వీళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ సిక్స్ కి వచ్చి నిలబడ్డారు లైన్ లో. కానీ టికెట్లు ఇచ్చేది మాత్రం ఎప్పుడో ఎనిమిది గంటల టైంలో. మనమే లాస్ట్. ఎందుకంటే ఎప్పుడో ఎనిమిది గంటలకి టికెట్లు ఇచ్చేదానికి వీళ్ళు పొద్దున్నే వచ్చి నుంచోడానికి కారణం ఏంటంటే రోజుకి నూట ఇరవై టికెట్లు మాత్రమే ఇస్తారు. అందులో పదహారు ఆన్లైన్ అంట, నూట నాలుగే లైవ్ లో. మేమే అందరికన్నా లేట్ గా వచ్చాం. అందుకని మాకు ఒకే ఒక టికెట్ మిగిలింది. కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఇద్దరు ఉన్నామని ఇంకో టికెట్ ఎక్స్ట్రా అయితే ఇచ్చారు. కానీ మనం రైడ్ కి వెళ్ళేది మాత్రం ఈ రోజు కాదు, రేపు మార్నింగ్ ఎనిమిది గంటలకి. సరిగ్గా నెక్స్ట్ డే మార్నింగ్ ఎనిమిది గంటలకి టిఫిన్ చేస్తున్నప్పుడు మాకు ఫోన్ వచ్చింది. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా నెక్కంటి టికెట్ బుక్ చేసుకున్నారు కదా అని. పది నిమిషాల్లో ఇక్కడికి రాకపోతే మీ జీపు బయలుదేరిపోతుందని ఒక స్ట్రాంగ్ వార్నింగ్ వచ్చింది. ఐదే ఐదు నిమిషాల్లో ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాం. లేకపోతే రెండు టికెట్లు రెండు వేలు వేస్ట్ అయిపోయాయి. ఇక్కడ మొత్తం మీద మీకు చెప్పేది ఏంటంటే టైం చాలా ఇంపార్టెంట్. మనతో పాటు అదే జీప్ లో ఇంకో ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు కదా, సో మన కోసం వాళ్ళని వెయిట్ చేయించరు, జీప్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనతో పాటు మన జీప్ లో వస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళే. మొత్తానికి మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది guys. Nekkanti jungle ride office దగ్గర నుంచి ఒక పది నిమిషాలు రోడ్ జర్నీ ఉంటుంది. ఆ తర్వాత ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుంది. నేను చెప్పిన ఆ చెక్ పోస్ట్ అయితే ఇదే. మనం Srisailam నుంచి దోర్నాల వెళ్తున్నప్పుడు మనకి రోడ్డు పక్కనే ఉంటుంది చెక్ పోస్ట్. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు ఈ చెక్ పోస్ట్ చూసే ఉంటారు. ఇక్కడ నుంచి మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ ఇరవై కిలోమీటర్లు. ప్రైవేట్ వెహికల్స్ అస్సలు ఎలో చేయరు, ఓన్లీ గవర్నమెంట్ వెహికల్స్. ఇక్కడ మన టికెట్లు చెక్ చేస్తారు. ఒక్కొక్క టికెట్ థౌజండ్ రూపీస్ కదా. మనం మొత్తం వెహికల్ లో ఎనిమిది మంది ఉన్నాం. మన ఎనిమిది మంది టికెట్లు అక్కడ చూపించాలి. అలాగే మనం ఏ నెంబర్ జీప్ లో వచ్చామో అలా అన్ని డీటెయిల్స్ అయితే వాళ్ళు అక్కడ రాసుకుంటారు. ఎందుకైనా మంచిది, ఈసారి Srisailam వచ్చినప్పుడు గుర్తుంటుంది. ఒకసారి చెక్ పోస్ట్ మొత్తం చూడండి రోడ్డు పక్కన. ఇక్కడ నుంచి మట్టి రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది గాయస్. మొత్తం గుంతలు, గతుకులు, ఆ పెద్ద పెద్ద బండరాల మీద నుంచి ఈ జీప్ అయితే వెళ్తుంది. ఇది అలాంటి ఇలాంటి అడవి కాదు గాయస్, నల్లమల్ల ఫారెస్ట్. టైగర్స్ ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది. వర్షాకాలంలో అయితే టైగర్స్ పులులు బాగా తిరుగుతాయని ఒక మూడు నెలలు రైడ్ ఆపేస్తారంట. మరి చూడండి, అలాంటి అడవిలోకి మనం ఇప్పుడు వెళ్తుంది. ఇప్పుడైనా సరే జంతువులు కనబడవని గ్యారంటీగా ఏం చెప్పలేము. మన అదృష్టం బాగుంటే ఏదో ఒక జంతువు మనకి ట్రిప్ లో కనిపిస్తుంది ఖచ్చితంగా. అసలు Srisailam లో ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలని చెప్తారు.
ఎలా వెళ్ళాలా?
ఫ్రెండ్స్, Srisailam లో చిన్న అడవులు పెద్ద అడవులు అంటూ ఏముండదు, అడవంతా ఒకటే. అదే నల్లమల్ల అడవి, పెద్ద అడవి. అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి మొత్తం కూడా ఇరవై కిలోమీటర్లు జర్నీ చేయాలి. ఈ ఇరవై కిలోమీటర్లు దట్టమైన అడవిలో ఎన్నో కొండలు ఎక్కి దిగుతూ ఉండాలి. ఇలాంటి వాగులు చాలా వస్తాయి. బాగా వర్షాలు పడుతున్నప్పుడు ఈ వాగులు మనం దాటలేము. అందుకని ఆ టైంలో ఒక మూడు నెలలు ఆపేస్తారు. ఇంత కష్టపడి ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటే మూడు నెలల లోపల కోరిన కోరిక తీరిపోయిద్దంట. చూసారా మనకంటే ఎన్ని జీబులు ముందుగానే వచ్చేసాయో. ఎందుకంటే నిన్న మార్నింగ్ మనమే లాస్ట్ టికెట్ తీసుకున్నాం, అందుకే ఈ రోజు చివరి జీబులో వచ్చాం. అదే నిన్న ఎర్లీ మార్నింగ్ సిక్స్ సెవెన్ కల్లా వచ్చే లైన్లో నుంచుంటే మనం ఆ సెకండ్ జీబులోనో థర్డ్ జీబులోనో మనమే వచ్చేవాళ్ళం ముందుగా. కానీ మొత్తానికైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవాలి. ఫ్రెండ్స్, ఇంకొకటి, మనం ఏ జీబులో అయితే వచ్చామో తిరిగి అదే జీబులో వెళ్ళాలి.
దుమ్ము చూపి నీట్గా రెడీ అయ్యి వచ్చాము పొద్దున్నే.
జర్నీ ఎట్లా ఉందంటే, ఎట్లా ఉంది అడవిలో రావటం?
చూడు
బాగుంది, సరదాగా ఉంది, బాగుంది.
బాగుంది కదా?
అసలు ఎప్పుడు ఇంత ఎంజాయ్గా రాలే, ఫస్ట్ టైం అది.
ఫస్ట్ టైం ఇప్పుడు రావటం? మ్మ్. ఏ ఊరు మీది?
బాగుంది. మంగళగిరి, మంగళగిరి
మంగళగిరా. మా సబ్స్క్రైబరే అంట.
మన సబ్స్క్రైబరే మంగళగిరి. ఎలా ఉన్నాయి మన వీడియోస్?
వీడియోస్ ఎలా ఉన్నాయి మన మా ఛానల్ వీడియోస్, మన ఛానల్ వీడియోస్.
బాగుంది. బాగుంది.
ఓకే. బో దుమ్ము వెనక్కి కూర్చున్న పరిస్థితి అది.
నీ బాగానే ఉన్నావుగా?
నేను బాగా వెనక్కి కూర్చున్నారు కదా.
క్యూ లైన్ ఉంటుంది, మీరు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు దిగండి ఫోటోలు. మీ అన్ని ఈడ పెట్టుకుంటారా?
ఆ, అంటే వీడియో కోసం అంతే అయిపోయింది.
అంటే వెళ్ళాము ఒకసారి, వెళ్ళాము. వెళ్ళేసరికి రెడీగా ఉంటారు.
ఆ, సరే వస్తాను.
కలిసే వచ్చేస్తాం, వాళ్ళతో పాటు వచ్చేస్తాంలే. వెరీ దుమ్ములో స్నానం చేసినట్టు అయిపోయినా
వెనక్కి కూర్చున్న మొత్తం దుమ్మే.
చూసారు అట్లా దుమ్ము దుమ్ము అయిపోయావు.
తీసుకెళ్ళండి స్వామి, గాజులు, పసుపు, కుంకుమ, వడిబియ్యం అమ్మవారికి బొట్టు పెట్టాలి. తీసుకెళ్ళండి.
గాజులు పసుపు కుంకుమ అమ్మవారికి బొట్టు పెడతారు. ఏం మొక్కలు ఇవి?
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా నడుచుకుంటూ వెళ్ళాలి అడవి లోపలికి. అక్కడ అమ్మవారి గుడి ఒక్కటే కాదు, నెక్కంటి అని ఒక ట్రైబల్ విలేజ్ ఉంటుంది, చూపిస్తా.
అన్నీ అక్కడ కూడా దొరుకుతాయి అని చెప్పి మన వాళ్ళు.
అబ్బా, ఇంత అడవి లోపలికి వచ్చిన తర్వాత కూడా నీళ్లు చూడండి ఎట్లా ఉన్నాయో, అడవి ఎంత గుబురుగా ఉందో. ఇక్కడ వాటర్ చూడండి ఎంత తేటగా ఉన్నాయో, మహానందిలో నీళ్లు ఉన్నట్టున్నాయి.
ఉమ్.
ఈ అడవిలో ఉండే గిరిజనులందరూ కూడా నీళ్లు ఇవే తాగడానికి, ఇంట్లో వాడుకోవడానికి ఈ నీళ్ళే వాడతారు. ఫ్రెండ్స్, ఇక్కడ కొండ కింద ఒక చిన్న వినాయకుడి స్వామి విగ్రహం అయితే ఉంది. మనకి ఎదురొచ్చే ఈ పిల్లలు మొత్తం కూడా ఈ నెక్కంటి ట్రైబల్ విలేజ్ కి వాళ్ళే.
ఉమ్, ఇస్తాను.
వినాయకుడు ఇక్కడే ఉంటారా మీరు? ఈ ఊరేగా మీది? నెక్కంటే ఊరి పేరు?
ఏయ్, జనం మీద ఇసిరే బాకండి, జనాల మీద ఇసిరే బాకండా.
బిస్కెట్లా ఇగో ఓపెన్ చేసినారా?
ఓపెన్ చేసింది.
ఇదిగోరా తలా ఒకటి తీసుకోండి రే. మళ్ళీ కొట్టుకున్నారు అనుకోండి. ఎన్ని ఉన్నాయి? ఎంతమంది ఒకటి రెండు మూడు. ఒరే తలా ఉందే నాలుగురా, ఒకటి పట్టుకోరా. ఏ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, అదిగో వాళ్ళిద్దరు కలిపి ఒకటి అండి. ఓకేనా? అయిపోయినాయిరా. ఆడికి రా, కొట్టుందా? కొట్టుకాడికి రండి, కొట్టుకాడ కొని పెడతాను.
కొడి దగ్గరకు బండి.
ఒరే ఒరే అవి తినండి రా అంతలోకి. ఒరే రండి టప్పున వచ్చారు కదరా, తినేసి నిదానం కాసేపు ఆగిరండి రా. పిల్లలు గోల గోల.
వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫుడ్ ఇబ్బంది అయ్యిద్ది కదా, ఇట్లా వచ్చిన వాళ్ళ దగ్గర కొనుక్కో కొనిపించుకుంటా ఉంటారు.
ఫ్రెండ్స్, ఆ కనిపించేదే నెక్కంటి గ్రామం. సరిగ్గా లెక్కేసుకుంటే ఒక ఇరవై గుడిసెలు ఉంటాయేమో. ఇక్కడ నివసించే ట్రైబల్స్ గిరిజనులు అందరూ కూడా వచ్చే టూరిస్టుల మీద ఆధారపడి బతకాల్సిందే. అసలు ఆ గుడిసెలేంది, ఆ చీరలతో ఇల్లులు కట్టుకోవడం ఏంటి, ఒకసారి ఇక్కడ చూడండి. అబ్బో, అలాగే ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉంది. ఫుడ్ ఐటమ్స్ చాలానే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నుంచి కంటిన్యూషన్ గా వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మెయిన్ ప్లేస్ కి వచ్చాక కూడా స్కిప్ చేసుకుంటా వెళ్తే ఇంకా వీడియో ఏముంది, ఇక్కడ ప్లేస్ ఏం చూస్తారు మీరు. పాపం అసలు ఎన్నో వందల మంది వేల మంది భక్తులు రావాలనుకున్నా కానీ రాలేని పరిస్థితి, టికెట్లు లేవు కదా.
ఇంకొకళ్ళు ఏంటి వెయ్యి రూపాయలు పెట్టి ఇక్కడ దాకా రాలా కూడా అయిపోయే వాళ్ళు ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలో నివసించే కొంతమంది గిరిజనులు అడవిలో దొరికే కొన్ని వస్తువులు ఇక్కడైతే పెట్టారు. ఒకసారి అవి చూద్దామండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వ్యాపారం అయితే చేసుకుంటున్నారు ఇక్కడికి వచ్చే భక్తుల మీద ఆధారపడి. ఇక్కడ ఇదిగోండి హెయిర్ ఆయిల్ సంబంధించిన ఆయిల్స్ కానివ్వండి, ఫేస్కి సంబంధించినవి, ఇలా కొన్ని మూలికలు అయితే అమ్ముతా ఉన్నారు. ఆ పక్కనే దీపాలు, కొబ్బరికాయలు, అంటే అమ్మవారికి కొబ్బరికాయ కొడతారు కదా ఎదురుగా. తర్వాత పసుపు కుంకుమ, కొన్ని పూలు. అలాగే మీకు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఫోటో ఎలా ఉంటుందో చూపిస్తారండి. స్టిక్కర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇష్టకామేశ్వరి అమ్మవారు లోపల ఎలాగైతే ఉంటారో అలాగే ప్రింటింగ్ అయితే తీసుకుని ఇక్కడ ఫోటోలు అయితే చేశారు. వీళ్ళందరూ కూడా ఈ నెక్కంటి గ్రామానికి చెందిన గిరిజనులే, చాలా మంది ఉన్నారు. మనం అందరికన్నా లాస్ట్ లో వచ్చాం కాబట్టి చివరిలో నుంచున్నాం. మనకంటే ముందు కనీసం ఇంకొక యాభై మంది పైన ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా స్పెషల్ గా ఉంటుంది. అమ్మవారి పేరు వచ్చేసరికి ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీకు ఎదురుగా ఒక గుడి కనపడుతుంది చూసారా? వన్ బై వన్ కిందకి కూర్చొని లోపలికి వెళ్తున్నారు, ఒక చీకటి గది లోపలికి వెళ్ళినట్టు. అందులోనే అమ్మవారు అయితే ఉంటారు. అందరూ ఒకేసారి వెళ్ళడానికి అయితే కుదరదు. ఫస్ట్ ఒక ముగ్గురు వెళ్ళి వచ్చిన తర్వాత బయటికి ఇంకో ముగ్గురిని పంపిస్తారు. అలా వన్ బై వన్ వెళ్తారు. సరిగ్గా అమ్మవారి గుడికి ఆపోజిట్ లోనే కొన్ని విగ్రహాలు అయితే ఉంటాయి. ఎవరైనా కొబ్బరికాయ కొట్టాలన్నా దీపాలు వెలిగించాలన్నా ఇక్కడే. ఇంకా గుడి లోపల ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడానికి ఎవ్వరికీ పర్మిషన్ లేదు. అమ్మవారు కూడా లోపల ఎక్కడో ఒక చిన్న దీపం వెలుతురులో నుంచి చూడాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మవారిని స్వయంగా మన చేత్తోనే తాకొచ్చు. ఇక్కడ గుడి లోపల అమ్మవారికి మన చేత్తో బొట్టు పెట్టినప్పుడు నుదురు మెత్తగా ఉంటుందంట. ఇక్కడ అద్భుతం అదే. ఫ్రెండ్స్, ఒక్కసారి అమ్మవారు ఉన్న గుడి చూడండి. పెద్ద పెద్ద బండరాలు ఒక రాయి మీద ఒక రాయి పెట్టి గుడి అయితే కట్టారు. భలే ఉంటుంది దగ్గర నుంచి. అంతేకాదు అమ్మవారి గుడి పక్కన ఒక శివాలయం అయితే ఉంది. గుడి ఉండదు కానీ ఒక చెట్టు కింద శివలింగం, ఎదురుగా నంది విగ్రహం అయితే ఉంటుంది. ఎప్పుడో పూర్వం సిద్ధులచే పూజించబడిన విగ్రహాలు ఇప్పుడు మనుషులు, మానవులు మనం కూడా పూజించుకుంటున్నాం. అమ్మవారికి మన చేత్తో బొట్టు పెట్టి కోరిక కోరుకుంటే ఎలాంటి కోరికైనా తీరుతుందని అలా ఇక్కడికి వచ్చిన భక్తులు నమ్మకంతో వాళ్ళ కోరికలు తీరడం కోసం చెట్టుకి ఇలా కడతారు. ఫ్రెండ్స్, అంతేకాదు అమ్మవారి గుడి ఎదురుగా ఒక వాగు ఉంటుంది కదా, ఈ వాగు ఎప్పుడు నీళ్లు ఉంటూనే ఉంటాయి. ఈ వాగు బ్రిడ్జి దాటి అవతల వైపు వెళ్తే ఒక నాగమ్మ తల్లి పుట్ట ఉంది, చూపిస్తాను. చాలా మంది భక్తులు దీని మీద నడవడానికి చాలా భయపడతారు. సో అక్కడ అయిపోతారు. ఇంకొంతమంది డేరున్న వాళ్ళే యువతలకు వచ్చి పుట్ట చూసుకుని వెళ్తారు. ఫ్రెండ్స్, నేను చెప్పా కదా అడవిలో నాగమ్మ తల్లి పుట్ట అని, ఇదే.
దేవుళ్ళు
ఏదిరా దేవుడా అక్కడ? తమ్ముడు బయట బడికి వెళ్తారా?
వెళ్తాం వెళ్తాం ఆనంద స్కూల్.
ఎక్కడ స్కూలు? ఇది ఆ రేకుల షెడ్డా? పంతులు రావట్లేదంటగా మీ మాస్టరు. మీ మాస్టర్ రావట్లేదంట ఇప్పుడు బడికి. ఏ చచ్చిపోయాడా?
పులి కనపడింది ఎప్పుడన్నా?
పులి కనపడింది. ఎక్కడరా?
ఆడికొచ్చిందా? జంతువులు తిరుగుతా ఉండి ఇంత లోపలికి అడిగి కదా, మీకు అసలు భయమే లేదా? భయం అలవాటు అయిపోయింది.
అలవాటు
కనిపించిందా మీకు అసలు?
ఎందుకు కనిపించవు, మస్తు కనిపిస్తాయి.
కనిపిస్తూనే ఉంటాయి ఇంకా, కానీ ఏడా ఉంటారు ఆయన ఏదో మీ పెద్దోళ్ళ దగ్గర నుంచి ఏడా ఉంటున్నారు కాబట్టి కంటిన్యూ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అమ్మవారి గుడి చూపించాను, గిరిజనుల్ని పరిచయం చేశాను కదా. ఇప్పుడు గిరిజనుల ఊరు చూపిస్తారండి. ఇంత అడవి లోపల ఇక్కడ ఉన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఒక చిన్న స్కూల్ కూడా ఉందంట. స్కూల్ చూపిస్తా. మనం Srisailam నుంచి అమ్మవారి గుడి దగ్గరకు వచ్చాం కదా, ఈ దారిలో జీపులు ఉన్నాయి చూసారా? ఆ జీపులు మొత్తం ఈ ఊరు వాళ్ళే అంట. అదిగోండి ఆ కనిపించే రేకుల షెడ్ స్కూల్ అంట. ప్రజెంట్ మాస్టర్ అయితే ఇప్పుడు లేడు ప్రజెంట్. ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ బిజీ బిజీగానే ఉన్నారు. మగవాళ్ళందరూ కూడా Srisailam గుడి దగ్గరికి వెళ్ళి జీబులు తోలుతున్నారు. ఆ ఆడవాళ్ళందరూ ఏదో ఒక వ్యాపారం పెట్టారు, అంటే చిన్న చిన్న షాపులు పెట్టుకొని వచ్చే భక్తుల మీద ఆధారపడుతున్నారు. పిల్లలకు ఒక స్కూల్ ఉంది. ఇంకా కరెంటు విషయంలో అంటారా, అదిగోండి ప్రతి ఇంటికి సోలార్ ఉంది చూసారా, పైన స్తంభాలు, కరెంటు వైర్లు. కాకపోతే ఇక్కడ మెయిన్ ఇబ్బంది ఏంటంటే ఎవరికైనా ఎమర్జెన్సీ ఏదైనా అయినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళడానికి ఒక్కటే ఒక ప్రాబ్లం అయితే ఉంది, మిగతా అన్ని ఓకే. ఫ్రెండ్స్, ఇప్పుడు మన టైం వచ్చింది. అదిగోండి వెయిట్ చేస్తుంది మన జీబులో వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మన అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. మొత్తానికి ఎంత కష్టపడి ఇంత దూరం వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను.
బొట్టు పెట్టావక్క, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఆ పెట్టాను. బాగుంది, ఒళ్ళంతా పులకరించింది బాగా నాకు కూడా.
అంటే
ఫస్ట్ టైం ఎలా చూడడం ఇప్పుడు?
ఆ ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అంటే అమ్మవారిని రాయి కదా, మామూలుగా స్టోన్ లాగా కదా అమ్మవారు, కానీ పట్టుకుంటే వరకు మెత్తగా
అంటే స్పర్శ తగ మామూలుగా శరీరం స్పర్శ
అక్కడ వరకు కొంచెం మెత్తగా ఉంది బొట్టు పెట్టి.
మనిషి అనిపించిందా మీకు?
ఆ, కొంచెం
నాకు కొద్దిగా అనిపించింది కానీ ఎక్కువ అనిపించలేదు. కానీ నేను మూడు సార్లు
అంటే ఆల్రెడీ బొట్టు చాలా ఉందిలే, మందంగా చాలా మంది పెట్టుకుంటాం వల్ల.
కానీ నేను మూడు సార్లు పెట్టాను.
మూడు సార్లు పెట్టారా?
ఆ, మామూలుగా బొట్టినేలతో రెండు సార్లు పెట్టి మళ్ళీ ఉంగరం వేలతో పెట్టా మళ్ళా.
ఓకే.
బాగుంది అసలుకి.
మీకేమని
నేను రెండు సార్లు పెట్టా.
నువ్వు చెప్పన్నా పర్లేదు, కానీ నీకేమనిపించింది ఎక్స్పీరియన్స్?
నేను పెట్టలేదు, దీంతోనే సరిపోయింది పాప.
అవునా? పెట్టిరా పోండి లేకపోతే.
పెట్టాల్సి వస్తుంది అసలుకి, పెట్టాలి.
మీరు ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
ఇప్పటికి ఎన్నిసార్లు అమ్మవారికి బొట్టు పెట్టినప్పుడు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఫీలింగ్?
ఇదే ఫస్ట్ టైం రావడం. బాగుంది, మెత్తగా అయితే నాకైతే తగలేదు.
అంటే ఆల్రెడీ కుంకుమ చాలా ఉంది కదా అమ్మవారి నుదుటి మీద, ఫస్ట్ బాగుంది.
కాబట్టి అట్లాగా తగలేదు, కానీ బాగుంది.
చెప్పండి అన్న, ఏముంది అమ్మవారికి ఫస్ట్ టైం కదా మీ అందరు వచ్చింది?
వచ్చారు
కరీంనగర్.
అంటే ఎవరైనా చెప్తే వచ్చారు, మీ అందరికి మీరే వచ్చారా?
చెప్పారు మా ఫ్రెండ్స్ చెప్తే మా గురుగారు తీసుకొచ్చారు. బాగుంది.
ఫస్ట్ టైం ఆగా ఎలా ఉంది ఫీలింగ్ అంతా, జర్నీ కానీ?
ఫస్ట్ టైం ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనసు రావట్లేదు, బాగుంది. ఇక్కడ వాతావరణం అడవిలో ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ చెట్లు, వాతావరణం, అట్మాస్ఫియర్ అనేది చాలా బాగుంది.
అంటే కొంచెం అడవిలో కదా.
ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా లేట్ చేయకుండా భోజనం చేద్దాం. వీళ్ళు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి భోజనం పెట్టే పంపిస్తారు. ప్రతిరోజు ఇంతమంది భక్తులకి భోజనం పెట్టడం అంటే మామూలు విషయం కాదు, అంత ఈజీ కాదు. ఎందుకంటే దగ్గర దగ్గర నూట ముప్పై మంది దాకా ఉన్నారు. ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంట్లో ఫ్యామిలీ ఎంత పర్ఫెక్ట్ గా నీట్ గా అయితే భోజనం వండుకొని తింటామో సేమ్ అలాగే ఉంది. తిన్న తర్వాత మాకు సంబంధం లేదు అనుకోకుండా ఎంతో గట్ట అక్కడ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఇంతమందికి భోజనం పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఒక ఆడామ వెళ్ళి అక్కడ కట్టెలు కొడుతుంది.
ఇక్కడ ఈ పొయ్యి నాన్ స్టాప్ అన్నం ఉడుకుతూనే ఉంది. ఎక్కడి నుంచో నీళ్లు చూడండి ఇంత అడవిలో. మరి వచ్చిన భక్తుల కోసం ఇంత కష్టపడుతుంటే మరి మన వంతు సాయం కూడా మనం చేయాలి కదా. ఫ్రెండ్స్, దర్శనం అయిపోయిన తర్వాత మేము ఏ జీబులో అయితే వచ్చామో అదే నెంబర్ జీబులో మళ్ళీ అందరం అయితే ఎక్కాము. ఇంకా Srisailam అయితే స్టార్ట్ అయిపోయాం. మళ్ళీ సరిగ్గా తొమ్మిది గంటలకి శ్రీశైల శిఖరం దగ్గర స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ రిటర్న్ రెండు గంటలకి వెళ్తున్నాం.
అరే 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 ఉంది. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.